హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క వందనాలు తెలియజేస్తున్నాను. అందరూ కూడా క్షేమంగా ఆరోగ్యంగా ఉన్నారని తలంచుచున్నాను. మీ నిమిత్తం ప్రార్థన చేస్తున్నాను. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మరి ఈరోజు దేవుని యొక్క వాక్యమును మనం చదువుకుందాము. దినవృత్తాంతముల మొదటి గ్రంథం పదహారవ అధ్యాయము పదో వాక్యము. దినవృత్తాంతముల మొదటి గ్రంథం పదహారవ అధ్యాయము పదో వాక్యము. యెహోవాను వెదకువారు హృదయమునందు సంతోషించుదురుగాక. దేవునికి స్తోత్రం. హృదయమందు సంతోషించుదురుగాక. ఎవరు సంతోషిస్తారంట? ఎవరు సంతోషిస్తారు హృదయమందు? మీకు ఎప్పుడు సంతోషం కలుగుతుందో చెప్పండి. మీరు అనుకున్న లోన్ మీకు వచ్చినప్పుడు మీకు సంతోషం కలుగుతుంది. మీరు అనుకున్నటువంటి ఇల్లు మీకు వచ్చినప్పుడు మీకు సంతోష సంతోషం వస్తుంది. మీరు అనుకున్న పంట మీ చేతికి వస్తే మీకు సంతోషం వస్తుంది. మరి ఇక్కడ హృదయమందు సంతోషము ఎప్పుడు కలుగుతుంది అంటున్నాడు దేవుడు? యెహోవాను వెదికే వారికి. యెహోవాను వెదకువారు హృదయమందు సంతోషపడతారంట. యెహోవాను వెదకువారు హృదయమందు సంతోషపడతారు. ఎందుకు హృదయమందు సంతోషం అంత వస్తుంది అంటే ఆయన ప్రత్యక్షతను చూడుస్తారు కనుక, ఆయన ప్రత్యక్షతను చూడగలుగుతారు కనుక, ఆయన ప్రత్యక్షమవుతారు. వెదికే వారికి ఆయన దొరికే దేవుడు అవుతున్నాడు. నువ్వు వెతుకుతున్నావా దేవుణ్ణి? మనం ఇంకొక వాక్యం చూసినట్లయితే దినవృత్తాంతంలో మొదటి గ్రంథం ఇరవై ఎనిమిదవ అధ్యాయం తొమ్మిదవ వాక్యము లాస్ట్ మూడో లైన్లో మనం చదివినట్లయితే, ఆయనను వెదకిన యెడల ఆయన నీకు ప్రత్యక్షమగును. హల్లెలూయా. ఆయనను మీరు వెతుకుతే, ఆయనను మీరు వెదకితే అంట ఆయన మీకు ప్రత్యక్షమవుతాడంట. ఆయనను మీరు వెదకితే ఆయన మీకు దొరుకుతాడంట. ఆయనను నువ్వు చూస్తావంట. ఆయన ప్రత్యక్షత నువ్వు చూస్తావంట. మరి వెతుకుతున్నావా? ఏం వెతుకుతున్నారు లోకంలో? లోకంలో దేని కొరకు కష్టపడి వెతుకుతున్నారు? ఒక ఆమె గృహంలో పది నాణ్యాలు ఉంటే ఒక నాణ్యం పోగొట్టుకుంది. ఆమె వెతికి వెతికి సంపాదించి సంతోషించి ఇరుగు పొరుగు వాళ్ళకి చెప్తుంది. వంద గొర్రెలు ఉంటే ఒక గొర్రె వెళ్ళిపోతే ఆ గొర్రెల కాపరి దాన్ని వెతికి వెతికి తీసుకొచ్చుకొని కలుపుకుంటే వంద గొర్రెలలో ఆ దొరికిన దాన్ని బట్టి సంతోషపడతారు. ఇద్దరు కుమారులు అంటే ఒక కుమారుడు వెళ్ళిపోతే మరి ఉన్నాడు కదా ఒక కుమారుడు అని లేదు, తిరిగి వచ్చిన ఆ కుమారుణ్ణి బట్టించి ఎంతో సంతోషపడతారు.
వెదికితే దొరికిన నాణ్యము, వెదికితే దొరికిన గొర్రె, వెదికితే దొరుకుతాడు యేసయ్య నీకు కూడా. ఎప్పుడు ఎప్పుడు వెతకాలి? ఆయన ఎప్పుడు దొరుకుతాడో ఆయన దొరికే కాలంలో నువ్వు వెతకాలి. నీకు అనుకూలమైన సమయంలో నువ్వు మోకాలేసి కనబడని కాదు, ఆయన వెదికే సమయం కూడా ఒకటి ఉంది. ఆయన వెదికే సమయంలో నువ్వు మోకాళ్ళు వేసేటువంటి మనసు కలిగి ఉండాలి. వేకువనే నన్ను వెదకండి అంటారు. అయితే దేవుడు మాట ఇస్తే ఖచ్చితంగా నెరవేర్చే దేవుడు అంటున్నాడు. వెతికే వాళ్ళందరికీ ఆయన ప్రత్యక్షతను అనుగ్రహించేవాడు అంటున్నాడు. వెతికే వాళ్ళందరికీ కూడా హృదయంలో సంతోషాన్ని ఇచ్చే దేవుడు అంటున్నాడు. కానీ ఎలా వెతుకుతున్నారు, ఎక్కడ వెతుకుతున్నారు అంటే మనం లూకా సువార్తలో ఇరవై నాలుగో అధ్యాయం ఐదో వాక్యంలో మనం చూసినట్లయితే అక్కడ మగ్దలేనే మరియా ఆ యొక్క సమాధి దగ్గర, యేసు సమాధి దగ్గరికి వెళ్ళి సుగంధ ద్రవ్యాలను పోయి సుగంధ ద్రవ్యాలను పోయడానికి ఆ మగ్దలేనే మరియా వెళ్తే అక్కడ ఆ రాయి తొలగించబడి ఉండటం చూసి చాలా బాధపడుతుంది, దుఃఖపడుతుంది. ఎవరో నా ప్రభువుని ఎత్తుకొని పోయినారు. అక్కడ ఉన్నటువంటి కావ అక్కడ ఉన్నటువంటి యేసయ్యని చూసి కావలి కావలి అతను అనుకొని, అయ్యా నువ్వు చెప్పు ఎవరు ఎత్తుకుపోయినారు, నేను పోయి ఎత్తుకొచ్చుకుంటాను అని ఆమె ప్రేమను వ్యక్తపరుస్తూ ఆ కావలి ఆయన అనుకొని చెప్తా ఉన్నప్పుడు యేసయ్య అంటాడు, మరియా అంటేనే రబ్బూని అంటది. అక్కడ ఉన్నటువంటి ఆ యొక్క దూత వీళ్ళు వెతికే విధానాన్ని చూసి అప్పుడు దూత అంటది, యేసయ్య ఇక్కడ లేడు, ఆయన సజీవుడై సజీవుడై ఆయన గలిలయకు మీకంటే ముందుగా వెళ్ళిపోతున్నాడు. సజీవుడైన వానిని మీరెందుకు మృతులలో వెతుకుతున్నారు? చాలామంది లేచిన యేసుక్రీస్తును ఎక్కడ వెతుకుతున్నారు అంటే ఇంకా సమాధుల దగ్గర వెతుక్కుంటున్నారు. సమాధుల దగ్గర వెతుకుతా ఉన్నారు, సమాధుల దగ్గర ఆయనను సంతోషపరచాలని చూస్తూ ఉన్నారు. ఆయన లేచి ఆయన లేచి ఇంకా గలిలయకు ముందుగా వెళ్ళిపోతున్నాడంట, వీళ్ళకంటే ముందుగా గలిలయకు వెళ్ళిపోతున్నాడంట. ప్రియ దేవుని సంగమా, ఆయన లేచిన సజీవుడుగా ఉంటున్నాడు. సజీవుడైన ఆ దేవుణ్ణి నువ్వు మృతులలో ఎతుకుతా, మృతుల సంబంధమైన ఆచారాలు చేసుకుంటా, మృతుల సంబంధమైన రీతిలో నువ్వు ఆయన పటాలకు దండలు వేసుకుంటా, ఆయనను సిలువ మోస్తున్నాను అన్నట్టుగా ఒక చెక్క సిలువను వేసుకొని నువ్వు మోస్తూ, అవన్నిట్లో దేవుడు కనబడడు మీకు. ఒకచోట మత్తయి సువార్తలో రాయబడింది ఏంటంటే, నేను వస్త్రం లేనగా ఉంటేని మీరు వచ్చి నాకు వస్త్రాలు ఇచ్చిరి, నేను ఆహారం లేకుండా ఉంటే మీరు వచ్చి నాకు పెట్టినారు, మీరు వచ్చి నన్ను పరామర్శించినారు జైల్లో ఉంటే. అంటే మేము ఎప్పుడు వచ్చినాం ప్రభువా?
ప్రియ దేవుని బిడ్డలారా, ఏ క్రియలు చేయాలో, ఏ క్రియలు చేస్తే ఆయన దర్శనాన్ని పొందుకుంటామో, ఎలా వెతుకుతే ఆయన దొరుకుతాడో తెలుసుకోవాలి. ఆయన దొరికే కాలమున నువ్వు మోకాళ్ళు వేసేటువంటి బిడ్డగా ఉండాలి. విడిచిపెట్టని ప్రార్థన బ్రతుకు ఉంటే నువ్వు ఆయన ప్రత్యక్షత కనిపిస్తుంది. ఈరోజు ప్రార్థన చేస్తావు, రెండు మూడు రోజులు కంటిన్యూ చేస్తావు, మళ్ళీ మూడు రోజులు ప్రార్థన లేదు, ఏం లేదు. ఒక క్రమంగా నువ్వు ప్రార్థనలో, ఒక క్రమంగా వాక్యం చదవటంలో, ఒక క్రమంగా మందిరంలో ఉండడంలో, పరిచర్యలో ఉండటంలోను, దేవుని యొక్క సహవాసంలో ఉండటంలోనూ నువ్వు నేర్చుకుంటే ఆ ఆ క్రమంలోనే దేవుడు నీకు దొరుకుతాడు. ఏదో నీకు బుద్ధి పుట్టినప్పుడు ఏడ్చి ప్రార్థన చేసి తర్వాత మళ్ళీ అంతా మర్చిపోయి సప్పబడిపోయి చల్లారిపోయిన బ్రతుకు ఉండకూడదు. ఏదో నీకు మైండ్ బాగా దేవునితో గడపాలన్నప్పుడు ఉండడం కాదు. దేవునితో, దేవుణ్ణి వెదికే బిడ్డలు, దేవుని కనుగొనాలా, దేవుని ప్రత్యక్షత చూడాలనుకున్న బిడ్డలు ఒక క్రమమైన పద్ధతిని క్రమంగా ఆయనతో సహవాసంలో, వాక్యంలో, ప్రార్థనలో, అన్నిట్లో ఒక సమయమును దేవునికి ఇస్తూ వస్తారు. ఒక సమయము దేవుని కోసం ప్ర ప్రత్యేకపరచుకుంటారు. ఒక సమయం ఆయన కోసమే కేటాయించుకుంటారు. నువ్వు అలా కేటాయించుకొని ఉండు, ఏదో ఒక దినాన ఆయన నీకు ఖచ్చితంగా దొరుకుతాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. నేను ఒక రోజున వేకువజామున మూడు గంటలకు లేచి ప్రార్థనలో ఉన్నాను. కన్నీటితో ప్రార్థిస్తున్నాను, కన్నీటితో కన్నీళ్ళతో ప్రార్థిస్తున్నాను. అది మా అన్న వాళ్ళ ఇంట్లో అన్నమాట. ప్రార్థిస్తున్నాను, నేను ప్రార్థిస్తున్నాను లేచి. వాళ్ళందరూ నిద్రపోతున్నారు, పిల్లలందరూ నిద్రపోతున్నారు. నేనైతే లేచి, అది డిగ్రీ ఏజ్ అనమాట, ఎందుకో తెలియదు, లేచి ప్రార్థన చేస్తున్నా. ఏం ప్రార్థన చేస్తున్నానో అప్పటికి నాకు అంతగా ఇంత వాక్యం కూడా నాకు తెలియదు. ప్రార్థన చేస్తున్నాను, ప్రార్థన చేస్తున్నాను. ఒకానొక సమయంలో ప్రార్థనలో ఉన్నాను నేను. మరి ఒక పాదం తెల్లగా పాయింట్ వేసుకొని ఆ ఒక పాదం వచ్చి నిలబడింది. ఆ తర్వాత ఇంకొక పాదం, ఆ తర్వాత రెండు పాదాలు అలా వచ్చి నిలబడినాయి. ఆ తర్వాత నేను అనుకుంటున్నాను, మరి ఎవరైనా వచ్చినారేమో, నన్ను అడుస్తారేమో, నన్ను అడుస్తారేమో, నేను ఈ టైంలో ప్రార్థన చేస్తున్నాను నేను అని అనుకుంటున్నాను. ఆ కాళ్ళకు గాయాలు కనిపిస్తున్నాయి. ఆ తర్వాత వెంటనే అవి కనబడకుండా వెళ్ళిపోయినాయి. అయితే ప్రకాశమానమైనటువంటి ఆ కాళ్ళ చుట్టూ ప్రకాశమానము, ఎంత వెలుగుందంటే అంత వెలుగుంది ప్రియ దేవుని బిడ్డలారా. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. నిజంగా ఆ తర్వాత నేను అనుకున్నాను, దేవుడే నన్ను నా దగ్గరికి వచ్చినాడు, అయ్యో నేను ఎందుకు ఆ పాదాలు ముట్టుకోలేకపోయినానని నేను చాలా బాధపడినాను. అయితే నా దేవుడు నన్ను చూసినాడు, సమీపంగా వచ్చినాడు, ఏదో ఒక రోజున నన్ను ఖచ్చితంగా నాతో మాట్లాడతాడని అనుకున్నాను. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. దేవుడు మాట ఇచ్చినాడు అంటే అది ఖచ్చితంగా నెరవేరుస్తాడు. దేవుని వెదికే పిల్లలను, దేవుని వెదికే బిడ్డలను ఆయన ఖచ్చితంగా దర్శిస్తాడు, ప్రత్యక్షమవుతాడు, దర్శనం ఇస్తాడు. ఆయన దర్శనమిచ్చి వాళ్ళకి ఆయన యొక్క తేజస్సుని చూపిస్తాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని సంగమా, ఎక్కడ వెతుకుతున్నావు? ఎక్కడ వెతుకుతే దేవుడు దొరుకుతాడో అక్కడ వెతికేటువంటి ఆ జ్ఞానము, ఆ వాక్య జ్ఞానమును పొందుకోవాలి. ఇంకా లోక ఆచారాలు, లోక అలవాట్లు ఇంకా అవి నీలో ఇంకా ఉన్నాయి అంటే ఎలా నీకు దేవుడు దొరుకుతాడు? దేవుడు దొరకాలంటే దేవుని యొక్క వాక్య ప్రకారం నీ జీవితం ఉండాలి. అప్పుడు దేవుడు దొరుకుతాడు. అది ఎలాగంటే అది ఒక కంటిన్యూగా, ఒక్కరోజు కాదు, కంటిన్యూగా ఆయన కోసం కేటాయించిన సమయానికి నువ్వు ఆయన దగ్గరకు వచ్చారు. కొర్నేలి కొర్నేలి ప్రతి దినము ఆయన సన్నిధిలో ప్రార్థించేవాడు. ఒక దినాన దేవుడు మాట్లాడినాడు, ఫలానా వ్యక్తిని పిలిపించుకొని మాట విన్న వారికి అందరికీ కొర్నేలి ఇంట్లో పరిశుద్ధాత్మ వచ్చేసింది. నిజంగా దొరికినాడు కదా దేవుడు, పొందుకున్నారు కదా దేవుని యొక్క ఆత్మను. మరి మీరు మీ జీవితం ఎలా ఉంది? వెతికే మీరు ఎక్కడ వెతుకుతున్నారు? దేవుణ్ణి వెతికే వాళ్లకు ఖచ్చితంగా ఆయన సంతోషాన్ని ఇస్తాడు, ప్రత్యక్షతనిస్తాడు. ఆయన ప్రత్యక్షత, ఆయన సంతోషము నీకు అనుగ్రహించడమే కాకుండా ఆయన యందు నువ్వు అనేకమైన దీవెనలు పొందుకుంటావు, పరిశుద్ధాత్మను పొందుకుంటావు, వరాలను పొందుకుంటావు, పరిచర్యలో వాడబడతావు. ఆయన పనికి ఆయన నిన్ను కేటాయిస్తాడు, నియమిస్తాడు, ఏర్పాట్లోకి వస్తావు. ఇవన్నీ గొప్ప దీవెనలు కదా. కనుక అట్టి కృప మీకు కలుగును గాక. మీరు వెదికేవారుగా ఒక్కరోజు చేసి, వారం రోజులు చేసి, నెల రోజులు చేసి, నలభై రోజులు చేసి, ఇక అదొక ఆచారంగా కాదు, అదొక అలవాటుగా కాదు, ఒక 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 ఆశ, నా దేవుని కొరకు నేను ఈ టైం కల్లా మోకాలు వేయాలి, నా దేవునికి సమయం ఇవ్వాలి, నా దేవుడు వస్తాను నాతో మాట, ఈ నమ్మకంతో నువ్వు మోకాళ్ళు వేయి. ఏదో ఒక దినాన ఆయన నిన్ను దర్శిస్తాడు. అతి క్రమమైన ప్రార్థన బ్రతుకు, అతి ఆశ, దేవుని ముఖ దర్శనం చేయాలని ఆశ, ప్రత్యక్షత కలగాలని ఆశ మీ హృదయానికి కలుగును గాక. దేవుడు మళ్ళీ దీవించును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్యా నీకు వందనాలు ప్రభువా, బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. నిజంగా వెతికే వాళ్ళుగా, ఆశ కలిగి వెతికే వాళ్ళుగా, పొందుకోవాలనేటువంటి దృక్పథంతో వెతికే వాళ్ళుగా, వారిని పట్ల ఆశ కలిగేటువంటి మనసు దయచేయమని, ఈ సన్నిధిలో ప్రతి బిడ్డను వర్ధిల్ల చేయమని, వాక్య ప్రకారంగా వారి వారిని కట్టి ఫలింపజేయమని, దీవించమని యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాం మా తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్, ఆమేన్.